ఎక్కువగా కోర్టులకు వెళ్ళే కేసుల్లో ఎక్కువగా ఉండేవి చెక్ బౌన్స్ కేసులు. అయితే తాజాగా ఈ చెక్ బౌన్స్ దానికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని కీలక మార్గదర్శకాలు అయితే చెప్పుకొచ్చింది. అదేంటంటే ప్రధానంగా చెక్ బౌన్స్ కేసులో నిందితులు తమ వాంగ్మూలం నమోదుకు ముందే గనక చెక్ లోన్ మొత్తాన్ని చెల్లించేస్తే ఎటువంటి జరిమానా విధించకుండా ట్రయల్ కోర్టు న్యాయాధికారి ఆ కేసు కొట్టేయచ్చు అనేది సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒకవేళ నిందితుడు తన వాంగ్మూలం నమోదు తర్వాత చెక్లోని మొత్తాన్ని చెల్లిస్తే న్యాయాధికారి చెక్లో పేర్కొన్న మొత్తం మీద 5% న్యాయ సేవల ప్రాధికార సంస్థకు లేదా సంబంధిత సంస్థకు చెల్లించాలి అని ఆదేశిస్తూ ఆ కేసును కూడా క్లోజ్ చేసేయచ్చు అని చెప్పిందట. Cheque bounce case sessions court లేదా హైకోర్టు వరకు వస్తే న్యాయమూర్తి చెక్లోని మొత్తం మీద అదనంగా 7.5% చెల్లింపునకు ఆదేశించవచ్చు. సుప్రీంకోర్టుకు ఆ కేసు వస్తే అదనంగా 10% చెల్లింపునకు ఆదేశించవచ్చు. అంతేకాదు కేసును కూడా కొట్టేయచ్చు అని చెప్పింది. దేశంలోని ప్రధాన నగరాలు అలాగే జిల్లా కోర్టుల్లో చెక్ బౌన్స్ కేసులు భారీగా పెరిగిపోతున్న నేపథ్యంలో వాటి పరిష్కారానికి సుప్రీంకోర్టు కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రస్తుతం చెక్ బౌన్స్ కేసులను నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లోని 15 ఏళ్ల నాటి నిబంధనలకు అనుగుణంగా విచారిస్తున్నారు. వీటిలో సవరణలు చేస్తూ జస్టిస్ మన్మోహన్, జస్టిస్ ఎన్వి అంజారియాలు సుప్రీంకోర్టు ధర్మాసనం తాజాగా ఈ మార్గదర్శకాలను అయితే వెలువరించింది. చెక్ బౌన్స్ కేసులో భారీగా పేరిపోతున్న నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేసిన ధర్మాసనం అలాగే ఎన్ఐ చట్టంలోని సెక్షన్ 138 కింద నమోదైన చెక్ బౌన్స్ కేసుల్లో నిందితుడికి సమన్లు జారీ చేసే ప్రక్రియ కూడా కేసుల పెండింగ్లో ఉండడానికి ఓ ప్రధాన కారణం అవుతుంది అనేది ధర్మాసనం చేసిన కీలక వ్యాఖ్య. దీనికి పరిష్కారంగా దస్తీ సమన్లను కూడా ఒక మీదట అనుమతించాలి అనే ఆదేశాలు కూడా ఇక్కడ సుప్రీంకోర్టు జారీ చేసింది. ఇది కొత్త మార్గదర్శకాలు. ఒక రకంగా ఇది చాలా సేఫ్ కూడా, ఎందుకంటే కోర్టు వరకు వెళ్ళిన తర్వాత ఆ ఇబ్బందులు పడే కంటే ఆ బెంచ్ ముందుకు విచారణకు వచ్చే ముందే కదే ఆ చెక్లో ఉన్న అమౌంట్ కనుక క్లియర్ చేసేస్తే ఆ కేసు కూడా కొట్టేస్తారట. లేదు విచారణ తర్వాత చేస్తే దానికి సంబంధించి ఇంత మొత్తం 7.5% అంతా కోర్టుకు చెల్లించాల్సి ఉంటుంది. లేదు హైకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్తే ఆ పర్సంటేజ్ అయితే పెరుగుతుంది. ఇది తాజాగా సుప్రీంకోర్టు విడుదల చేసిన మార్గదర్శకాలు.